మహాభారతంలో ఎన్నో అద్భుతమైన నాటకీయమైన ఘట్టాలున్నాయి కదా, అందులో ఒకటి ఖాండవవన దహనం. పేరుకిదొక అడవిని కాల్చేయడమే అయినా దీని వెనక పెద్ద కథే ఉంది. అసలు ఓ దేవుడి ఆకలికి, మనుషుల పరాక్రమానికి, చివరకు దేవతలతోనే యుద్ధానికి దారితీసిన కథ ఇది. పదండి, ఆ కథేంటో చూద్దాం.
అసలు కథ మొదలుపెట్టే ముందు ఒక్కసారి ఆలోచిద్దాం. ఒకవేళ ఒక దేవుడికే తీరని ఆకలేస్తే ఏం జరుగుతుంది? వాళ్ళ ఆకలి తీర్చుకోటానికి ఎంత దూరం వెళ్తారు? మన కథకి ఇదే అసలు మూలం.
సరే, మన కథ ఎక్కడ మొదలవుతుందంటే యమునా నది ఒడ్డున. అక్కడ కృష్ణుడు, అర్జునుడు ప్రశాంతంగా సేద తీరుతున్నారు. అంతా బాగుంది అనుకుంటున్న టైంలో వాళ్ల ప్రశాంతతను చెడగొట్టడానికి ఒక ఊహించని వ్యక్తి వచ్చాడు. ఆయనే ఒక దివ్యమైన అతిథి.
అలా వాళ్ల ముందుకి ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. సూర్యుడిలా వెలిగిపోతున్నాడు. చూట్టానికి మామూలుగానే ఉన్నా ఆయన కళ్లలో ఏదో తెలియని శక్తి, ఆయన చుట్టూ ఒక తేజస్సు. చూస్తేనే అర్థమవుతోంది ఈయన సామాన్యుడు కాదు అని. వచ్చి నాదొక విన్నపం ఉంది, సాయం చేయాలి అని అడిగాడు. ఇంతకీ ఆ బ్రాహ్మణుడు ఎవరో తెలుసా? సాక్షాత్తు అగ్నిదేవుడే. మరి ఆయన సమస్యేంటంటే, శ్వేతకి అనే రాజు ఓ పెద్ద యాగం చేశాడట. అందులో ఏకంగా పన్నెండేళ్లపాటు నెయ్యినే ఆహుతిగా తీసుకున్నాడు అగ్నిదేవుడు. ఇకంతే, ఆయనకు భయంకరమైన అజీర్తి చేసేసింది. చెప్పాలంటే ఆయన జఠరాగ్నే చల్లారిపోయే పరిస్థితికొచ్చేసింది.
మరి ఈ భయంకరమైన రోగానికి మందేంటంటే ఒకటే ఒక మార్గముంది. కాని అది చాలా దారుణమైనది, వినాశకరమైనది. అదే ఖాండవ వనాన్ని తినేయడం. అవును, ఆ అడవిలోని ప్రతి చెట్టు, ప్రతి పుట్ట, ప్రతి జీవి, ప్రతి మూలిక అన్నిటినీ కాల్చి బూడిద చేసి తినేయాలి.
అయితే ఇక్కడే ఓ పెద్ద చిక్కుంది. ఆ ఖాండవవనం ఎవరి ప్రొటెక్షన్లో ఉందో తెలుసా? సాక్షాత్తు దేవతల రాజైన ఇంద్రుడిది. అగ్నిదేవుడు ఆ అడవిని కాల్చడానికి ఎప్పుడు ప్రయత్నించినా ఇంద్రుడు వెంటనే పెద్ద వర్షం కురిపించి మంటల్నార్పేస్తున్నాడు. పాపం అగ్నిదేవుడు ప్రయత్నాలన్నీ ఫెయిల్. అందుకే ఇప్పుడు కృష్ణార్జునుల హెల్ప్ అడగడానికొచ్చాడు. అగ్నిదేవుడి పరిస్థితి చూసి కృష్ణార్జునులకి జాలేసింది. సరే, సాయం చేస్తామని ఒప్పుకున్నారు. కాని ఇక్కడ ఎదుర్కోవాల్సింది ఎవర్నో కాదు, ఏకంగా దేవతల రాజు ఇంద్రుణ్ణి. అంటే సాధారణ ఆయుధాలు అస్సలు సరిపోవు, దివ్యాస్త్రాలు కావాలి. ఈ విషయం అర్జునుడికి వెంటనే తట్టింది. అందుకే అర్జునుడు వెంటనే అన్నాడు, నా దగ్గరున్న ఈ విల్లుతో జంతువులను వేటాడగలను అంతే, దేవతలతో భీకరమైన యుద్ధం చెయ్యాలంటే ఇది అస్సలు పనికిరాదు అని. అర్జునుడి మాటల్లోని ఆందోళనని అగ్నిదేవుడు గమనించాడు. వెంటనే ఆయన సముద్రాలకు అధిపతి అయిన వరుణదేవుని ప్రార్థించాడు. అగ్ని ప్రార్థన విని వరుణుడు వాళ్ళకి కావలసిన దివ్యాస్త్రాలనివ్వడానికి ఒప్పుకున్నాడు.
అలా మొదటగా అర్జునుడి చేతికి అందింది గాండీవం. అదొక మామూలు విల్లు కాదు, ఒక దివ్యశక్తి. దాన్ని ఏ అస్త్రమూ ఓడించలేదు. ఇంద్రధనస్సులాంటి రంగులతో ఎప్పుడూ మెరుస్తూ ఉంటుంది.
ఆ గాండీవంతో పాటు రెండు అక్షయ తూణీరాలు కూడా. అంటే ఏంటి? ఆ అమ్ముల పొదుల్లో బాణాలు ఎప్పటికీ ఎప్పటికీ అయిపోవు. యుద్ధం మధ్యలో బాణాలైపోతే ఎంత కష్టమో తెలుసుకదా. అలాంటి సమస్యే లేదు. ఎంత పెద్ద వరమో కదా ఇది! అంతేనా? ఇంకా ఉంది. తెల్లటి గుర్రాలు కట్టిన ఒక దివ్య రథం కూడా అర్జునుడికొచ్చింది. ఆ రథం జెండా మీద ఒక వానర చిహ్నం, అంటే మన హనుమంతుడి చిహ్నం. అది చూస్తేనే శత్రువులకు గుండెల్లో దడపుట్టాల్సిందే.
సరే, మరి కృష్ణుడి సంగతేంటి? ఆయనకు అత్యంత పవర్ఫులైన సుదర్శన చక్రం, దానితో పాటు కౌమోదకి అనే గద కూడా అందాయి. ఇక చూడండి, ఇద్దరు వీరులు దేవతలతో యుద్ధానికి రెడీ అయిపోయారు. ఇక కృష్ణార్జునుల సపోర్ట్ దొరికింది కదా, అగ్నిదేవుడు ఇంకా ఆగలేదు. తన అసలు రూపాన్ని చూపించాడు. తన ఏడు అగ్ని నాలుకలతో మొత్తం ఖాండవవనాన్ని చుట్టుముట్టేశాడు. అంతే, ఇక ఆ తర్వాత మొదలైంది అసలైన ప్రళయం. ఆ సీన్ని మాటల్లో చెప్పడం చాలా కష్టం. ఆ అగ్గివేడికి అడవిలో ఉన్న చెరువుల్లో నీళ్లన్నీ మసిలిపోతున్నాయి. అందులో ఉన్న చేపలు, తాబేళ్లు బతికుండగానే ఉడికిపోతున్నాయి. పాపం ప్రాణాలు కాపాడుకోవడానికి పరుగెడుతున్న జంతువుల అరుపులు, ఆ కేకలు సముద్రమదనమప్పుడు వచ్చిన శబ్దంలా భయంకరంగా ఉన్నాయట. ఖాండవ వనంలో ఆ జీవుల ఆర్తనాదాలు నేరుగా స్వర్గానికి వినిపించాయి. తన మిత్రుడైన తక్షకుడు ఉండే అడవి, తన సంరక్షణలో ఉన్న అడవి కాలిపోవడం చూసి ఇంద్రుడికి కోపంతో ఒళ్లంతా మండిపోయింది. వెంటనే దేవతల సైన్యాన్ని తీసుకుని ఐరావతమెక్కి యుద్ధానికి బయల్దేరాడు. ఇక్కడే అసలు ఫైట్ మొదలైంది. ఒకవైపు దేవతల రాజు, మరోవైపు ఒక మానవ వీరుడు. ఇంద్రుడు ఆకాశాన్నంతా మేఘాలతో కమ్మేసి ఆ మంటల్ని ఆర్పడానికి కుండపోత వర్షం కురిపించడం మొదలుపెట్టాడు. కాని అర్జునుడు ఊరుకుంటాడా? తన గాండీవంతో లక్షల బాణాలు వదిలాడు. ఆ బాణాలతో ఆకాశంలో ఒక గుడుగులా, ఒక పందిరిలా కట్టేశాడు. ఒక్క చినుకు కూడా కింద పడకుండా అడ్డుకున్నాడు. అర్జునుడి ఆ అస్త్రవిద్యా నైపుణ్యం ముందు ఇంద్రుడి పవర్ పనిచేయలేదు. తను ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫెయిలయ్యాయి. ఇంక లాభం లేదనుకుని ఇంద్రుడు, మిగతా దేవతలు యుద్ధమాపి వెనక్కి వెళ్ళిపోయారు. దేవతలే వెనక్కెళ్ళిపోయారంటే ఇంకా అగ్నిదేవుణ్ణి ఆపేవాళ్లెవరుంటారు? ఎవ్వరూ లేరు. సో ఆయన తన ఆకలి తీరేంతవరకు ఆ అగ్నిహోత్రాన్ని కంటిన్యూ చేశాడు. ఒకటో రెండో రోజులు అనుకుంటున్నారా? కానే కాదు, ఏకంగా పదిహేను రోజులు. పదిహేను రోజుల పాటు అగ్నిదేవుడు ఆ అడవిని తింటూనే ఉన్నాడు. ఎప్పుడైతే తన అజీర్తి మొత్తం పోయి కడుపు నిండి త్రేంచాడో అప్పటిదాకా ఆ మంటలారలేదు.
అంత పెద్ద ప్రళయం నుంచి బతికి బట్టకట్టింది కేవలం కొద్దిమందే. వాళ్లల్లో ఒకరు తక్షకుడి కొడుకు అశ్వసేనుడు, ఇంకొకరు మయాసురుడు. ఈయన అసురుల గొప్ప వాస్తుశిల్పి. ఈ మయాసురుడి పాత్ర మనకు కథలో ముందు ముందు చాలా కీలకమవుతుంది. వీళ్లతో పాటు ఒక నాలుగు శార్ఙ్గ పక్షులు కూడా బతికాయి.
అలా అడవినుంచి ప్రాణభయంతో పారిపోతున్న మయాసురుణ్ణి కృష్ణుడు తన సుదర్శన చక్రంతో చంపబోయాడు. కాని అర్జునుడు అడ్డుపడి అతనికి అభయమిచ్చాడు, కాపాడాడు. చూడండి, అంత పెద్ద విధ్వంసం మధ్యలో కూడా శరణు కోరినవాణ్ణి రక్షించడమనే ధర్మాన్ని అర్జునుడు పాటించాడు.
ఈ రకంగా కృష్ణార్జునుల సాయంతో ఖాండవవనం అగ్నిదేవుడికి ఆహుతి అయ్యింది. అసలు ఈ కథంతా ఎక్కడిది అంటే, వైశంపాయనుడు అనే మహర్షి జనమేజయుడు అనే రాజుకు మహాభారతంలోని ఆదిపర్వాన్ని వినిపిస్తున్నప్పుడు చెప్పిన కథ ఇది.
సరే, ఈ కథ అంతా విన్నాం కదా, కాని చివర్లో మనందరికీ ఒక ప్రశ్నొస్తుంది. ఒకరి ఆకలి తీర్చడం కోసం, అది దేవుడైనా సరే, ఇంత పెద్ద అడవిని, అందులో ఉన్న లెక్కలేనన్ని జీవుల్ని నాశనం చేయడం కరెక్టేనా? దీని గురించి ఒక్కసారి ఆలోచించవలసిన విషయం.